Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సాటర్డే రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్. కొత్త వాళ్ళు అయితే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే సాటర్డే కదా, ఇంట్లో దీపారాధన అట్లా అయితే చేసుకున్నాము. సో మంచిగా అట్లా పూజ చేసుకొని ఇంక ఇక్కడైతే సావిడి దగ్గరకు వచ్చామన్నమాట. ఇంకా నాన్న పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మునక్కాయ చెట్టు ఉంది. సో లంచ్లోకి మునక్కాయలు కావాలి, అందుకే ఉన్నాయా లేవా అని చూ చూడ్డానికి వచ్చాము.
ఏంటిదిరా?
బొడ్డ బుజ్జ తెమ్మకాయలు తెమ్మకాయలు తినదు కూడా.
తెమ్మకాయలు కాదురా తెంగరోడ, తుమ్మకాయలు.
అదే తొమ్మకాయలు తినదు. తెమ్మ తెమ్మ
జై గోవింద శ్రీరామ. మా ములక్కాయ చెట్టు ఫ్రెండ్స్ ముదిరినియా. వెనక్కి జరగండి మీరు. మునక్కాయలు కొడుతున్నారు మా నాన్న లంచ్లోకి.
ఈ మునక్కాయ చెట్టు సావిడి దగ్గర అయితే ఉంటుందండి. రెండు చెట్లు ఉన్నాయి, ఒకటేమో అంతగా కాయదు, ఇది మాత్రం కొంచెం మంచిగా కాస్తుంది అనమాట. నానమ్మ ఇల్లు ఉంది కదా, ఇంటి వెనకమాల అయితే ఉంటుంది. సో అది ఇంకా కాయలు అయితే మంచిగానే ఉన్నాయి, కానీ కొన్ని అయితే ముదిరిపోయినాయి అనమాట. ఇంకా అక్కడికి ఆల్మోస్ట్ కోసుకుంటానే ఉంటాము, ఎవరికన్నా ఇవ్వడానికి కానీ ఇంట్లో కానీ అట్లా. అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని కాయలు అయితే ముదిరినాయి అనమాట. సో ఇంకా అట్లా లేతకాయలు చూసి నాన్నైతే కోస్తూ ఉన్నారు.
ముదిరినాయి కొయ్యి, మాకు లేతయి కొయ్యి. కొమ్మలు కూడా ఎరగొడుతున్నావు. అవి అసలే ఊరకనే ఎరుగుతాయి. మీ మీద వేస్తున్నాడు.
చెట్టు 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 కోసాడు
ఐదు కాయలు ఏమో కొయ్యి.
ఏం లేకమ్మా పప్పేనా?
పెసరబద్దలను మునక్కాయ కూర, పెసరబద్దలో మునక్కాయ.
అలా కాయ నేను కాయ.
ఎటుకాయ?
కదా. ఇవన్నీ ఎడేస్తాను తీసుకొని.
ఓయ్ అది ముదిరిపోయిందే, ముదిరిపోయింది. ఇటు రండి మీరు, కొమ్మలు మీ మీద పడతాయి.
అది ఎందుకంటే నాకు నేను కూడా వండుకుంటా పెసరబద్దలు. పెసరబద్దలు మసాలా వేస్తారా? ఏం మసాలా వేయకుండా వండుతాడు.
కొట్టమంటావా?
ముదురుకాయ ఇస్తే చాలు.
ముదిరికాయ ఎందుకు?
ముదురుకాయ గింజలు బాగా
గింజలు బాగుంటాయా?
మంచిగా.
నాయనమ్మ అంటే ఆ ముదిరికాయ కావాలంట. నాయనమ్మ గొడగొట్టు
నాకు చాలు ఒకటి.
ఒకటి చాలంట.
అయ్యా,
ఆ.
నువ్వు
ఎవరు దాటే నాకు రామకాలంలో వంకాయ
అంటే ముద్దు ముద్దు తిందంటే ఒక చిన్నది.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా కరివేపాకు చెట్టు. ఈ చెట్టు నుంచే మా నాన్న కరివేపాకు కోసి పంపిస్తారు. అయ్యో ముళ్ళు గుచ్చుకుంది.
వస్తారమ్మా, ముందుకు వస్తారు,
అబ్బా చూసుకోవాలా, పగిలింది. అంటే ఇప్పుడు మా అమ్మకి
అయ్యో
వన్న చాలంట్లే. ఓయ్ రాళ్ళు అసలు కోళ్ళు అబ్బాయి అసలా. మా అమ్మకంటే అమ్మా వన్ను తీసుకో.
వద్దులే, నాకు వద్దులే, పో. తినండి.
కోసాడు నీకు కూడా,
నేను వండుతాను.
నీకు కూడా కోసాడు. ఇవ్వు షన్నమ్మ
చెయ్యమ్మా, ఇట్రా నేను తీసుకుంటా. ఇది అట్ట ఇది పో దాన్ని.
ఒకడు చాలా.
అదొకటి ఉన్నదా? ఇందాక ఒకటి ఇచ్చాడు, ఇందాక ఒకటి ఇచ్చాడు కాసు. ఒకటి దానికి ఎందుకమ్మా ఒక్కదాని?
వాడు దోడకు పెడుతున్నాడు.
అయ్యే తమ్మకాయమ్మా,
తుమ్మకాయ కాదు, ఏం పెట్టారా
తమ్మకాయ మునక్కాయలు ఆడ ఉంది.
రే? తుమ్మకాయనా? దా
ఇప్పుడు ఇప్పుడు బాయ్ బాయ్ దాయిద్ది బాయ్ దాయిద్ది.
దమ్మా షన్నమ్మ
ముందు రాని ముందు వస్తుంది వస్తుంది ముందు రాని.
పండి ఇటు సాయంత్రం రండి పండి పా పా ఇంటికి పా, అమ్మమ్మకి ఇద్దు అయ్యి పావే.
అయితే గుడ్లన్నీ ముందు అయిపోతుంది కావాలి.
ఎక్కడున్నాయి అయ్యి? ఎందుకు నీకు?
సో ఇంకట్లా కొన్ని మునక్కాయలు అయితే కోసుకున్నాము. ఇంకా సావిడి దగ్గరికి వెళ్తే మాత్రం పిల్లలు అస్సలు ఇంటికి రావడానికే అంటే ఇష్టపడరు అనమాట. అక్కడే ఉండాలి అంటే చూసారు కదా మా చిన్నోడు దూడ దగ్గరికి వెళ్ళడం అట్లా. సో ఇంకా వాటితో టైం స్పెండ్ చేస్తూ, అంటే అంత టైం ఏమీ ఎవరు లేనప్పుడు వాటిలో ఏంటంటే కొడతారండి. రాళ్ళు తీసుకొని కోళ్ళకి విసిరడము, కర్ర తీసుకుని అట్లా దూడని కొడతాము, అట్లా అయితే చేస్తారు. నాన్న వాళ్ళు ఉంటే మాత్రం కామ్గానే ఉంటారు, కానీ ఎవరు లేకపోతే అట్లా చేస్తారనమాట. సో అందుకే ఎక్కువ ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అన్నట్లు గోల్ చేస్తూ ఉంటారు. ఇంకెవ్వరు లేకపోతే పంపించనులేండి, అమ్మ కానీ నాన్న కానీ, లేదంటే వాళ్ళు ఆడుకోవాలి అంటే కాసేపు నేనన్నా వెళ్తాను. నానమ్మ అంటారా, ఇక నానమ్మని మాత్రం ఒక ఆట ఆడిస్తారనమాట. సో అందుకే అమ్మ కానీ నాన్న కానీ ఉంటే మాత్రమే పంపిస్తాను మోస్ట్లీ, లేదంటే నేనన్నా వెళ్తాను. సో ఇంక అట్లాగా మునక్కాయలు కోసుకొని వచ్చాం కదా. ఇంక ఇక్కడైతే లంచ్లోకి కర్రీ అండి, పెసరపప్పు అలాగే munakayacurry అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే కర్రీ, మనకి నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుంది అనమాట. మసాలా వేసి చేస్తామండి. ఎప్పుడన్నా నాన్ వెజ్ని మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ కనుక ఉంటే ఇట్లా ఇంట్లో అప్పుడు మునక్కాయలు అవైలబుల్గా ఉన్నాయనుకోండి, ఇట్లా ఒక్కసారి మసాలా వేసుకొని ట్రై చేశారంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట, నోటికి రుచిగా.
సో అది మా అమ్మ ఎక్కువ చేస్తుందండి, మేము అక్కడ చాలా తక్కువ కానీ బట్ మా అమ్మ ఏంటంటే మునక్కాయ పచ్చి కొబ్బరి కర్రీ, ఇంక ఇట్లా మునక్కాయ పెసరపప్పు కర్రీ, మునక్కాయ ఉల్లిపాయ పాలు పోసి చేస్తాం కదా. సో అట్లా మునక్కాయతోనే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంది అనమాట. చికెన్లో వేయడము అట్లా కూడా చేస్తుంది. సో ఇంక ఇవాళ ఏంటంటే ఇక సాటర్డే ఇంకా పప్పు నిన్న చేసుకున్నాము, ఇంకా అందుకని ఈ రోజు ఏంటంటే munakayapesarapappucurry అయితే చేసుకుంటాం. నార్మల్గా శనివారం ఏంటంటే ఫాస్టింగ్ ఉంటాం కదా, సో అందుకని ఎక్కువ పప్పు చారు అట్లా ప్రిఫర్ చేస్తామండి మేమైతే. కానీ ఇక్కడ అమ్మ అట్లా కాదు, ఇక ఆ రోజు ఏమి అవైలబుల్గా ఉంటే ఇంకా అవి చేస్తుంది అనమాట. సో అది కర్రీ ఏంటంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఆ తర్వాత ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ అయితే వేసాను. అవి కొంచెం ఫ్రై మగ్గిన తర్వాత ఏంటంటే కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసాను అనమాట. కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఒక నాలుగో ఏమో మునక్కాయలు కట్ చేసినట్లుంది, మూడో నాలుగు మునక్కాయలు అయితే కట్ చేసేసి ఇంకా అవి కూడా వేసుకున్నాం అనమాట. వేసేసి ఒకసారి ఇట్లా బాగా టాస్ చేసుకొని మూత పెట్టేసి ఆ మునక్కాయ కొంచెం సాఫ్ట్ అంటే కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మునక్కాయ ఉడకడానికి అని చెప్పేసి అవి కొంచెం మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసుకొని ఇట్లా ఒకసారి మిక్స్ చేసేసి ఈ స్టేజ్లోనే కారం కూడా వేసామనుకోండి, మునక్కాయకి కొంచెం ఉప్పు కారం చక్కగా పట్టి మనకి మునక్కాయ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అసలు ఈ కర్రీలో మునక్కాయలు మనం ఉట్టియే తినేస్తామండి, అంత బాగుంటాయి. ఆ గిన్నె గిన్నె తెచ్చేసుకొని మన ముందు పెట్టేసుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంటాయి మునక్కాయలు కూడా. మా చిన్నోడికైతే అసలు ఆ మునక్కాయలు ఎంత ఇష్టమో, వాడు చాలా ఇష్టంగా తింటాడు అనమాట మునక్కాయలు. చిన్నోడనే కాదు పెద్దోడు కూడా తింటాడు అనమాట.
ఎక్కడికయ్యా?
ఏం కూర? ఏం కూర?
మటన్ కర్రీ, మునక్కాయ మటన్.
చూపి. పంది పంది.
మునక్కాయ మటన్ కర్రీ ఏడ చల్లబల్లాయి.
అది
ఏం కర్రీ కావాలి నీకు? ఏం కర్రీ కావాలి? ఫ్యాషన్ మీకు
మొత్తం చికెన్ కర్రీ.
మునక్కాయ చికెన్ కర్రీ కావాలా? అమ్మా
ఇంకా మా చిన్నోడు ఏం కర్రీ అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో నేనేదో సరదాగా చెప్పానులేండి అక్కడ. ఇంక ఇక్కడైతే మునక్కాయ కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇక్కడ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మసాలా అంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, అలాగే ఎండు కొబ్బరి అండి. ఈ నాలుగింటిని కూడా కొంచెం కొంచెం క్వాంటిటీలో మిక్సీ పట్టేసుకొని అట్లా మసాలా అయితే యాడ్ చేశాను. అది కూడా మునక్కాయ కొంచెం ఉడికిన తర్వాత. సో మసాలా వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అట్లా కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. నార్మల్గా సాయి పెసరపప్పు అనుకోండి మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా నానిపోతాయి కదా, ఒక వన్ అవర్లో, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అట్లాగా.
బట్ ఇవి పొట్టు పెసరపప్పు నియర్లీ ఒక two and half hours two hours అట్లయితే నానబెట్టుకున్నాము. అవి పొట్టు మొత్తం కూడా నీట్గా వాష్ చేసుకొని ఇక్కడ పెసరపప్పు అయితే యాడ్ చేసేసి సో ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే పెసరపప్పు ఉడకాలి కాబట్టి. సో ఇంకా పెసరపప్పు ఉడికితే చాలండి, మనకి ఇంకా munakayapesarapappucurry అయితే రెడీ అనమాట. అసలు చాలా బాగుంటుంది, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఉట్టి కర్రీ కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. సో ఇంకా అట్లా ఆ తర్వాత మేము కూడా తినేసాము.
అబ్బాయి వాడు ఏషనమ్మా నువ్వా? ఏదిరా చేది అమ్మా. వాడు అబ్బాయా? అబ్బాయి ఎందుకు అట్టుంటాడు, నువ్వు అట్ట ఉంటావు. నువ్వు అట్టుండేది. నెయిల్ పాలిష్ వేసుకోమని ఎవరే చెప్పింది? అబ్బాయిలు నెయిల్ పాలిష్ వేసుకుంటారా? ఎవరేశారు?
ఇలా అమ్మమ్మ అమ్మమ్మ
గోల రంగు ఎవరేశారు? అమ్మమ్మ వేసిందా? ఎవరన్నా వేసుకుంటారా అబ్బాయిలు?
మా గోరెంటాకు
ఇటు అబ్బాయిలు ఎవరన్నా నెయిల్ పాలిష్ వేసుకుంటారా? అయ్యో. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఇలా ఆడ ఆడబ్బంట.
నేనా అక్కడే అబ్బుంటా, ఆ మంచం మీద అబ్బుంటానయ్యా, నీ పక్కన అబ్బోను. ప్లేస్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఇది అబ్బాయి బొమ్మ, ఇది అబ్బాయి మా.
ఎలా ఉన్నా? సూపర్ రా, నువ్వు భలే ఉన్నావు వాసు తల్లి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
I've been
మాకు హాలిడేస్ ఇచ్చారు ఫ్రెండ్స్, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చెప్పావా నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావని మన ఫ్రెండ్స్కి? ఎప్పుడు చెప్పాను? ఏం చెప్పాను? చెప్పావా?
మా అమ్మ అన్ని అబద్ధాలు అవుతుంది.
ఆ పెసరపప్పు నానబోయలేదుగా.
వండింది
మునక్కాయ
అల్లం బాగుందమ్మా.
మధ్యాహ్నం.
మర్చిపోయా, ములక్కాయ కూర వండలేదా? ములక్కాయ కొట్టించావుగా.
మరి పప్పు నానబోసుకోవాలి ఎప్పుడైనా ఉంటే, ఎందుకంటే
ఏం పప్పు? పెసరపప్పు ఎంతసేపు నాని? మరి నీకు ములక్కాయలు కొట్టినప్పుడే మా అమ్మ కూడా పోసింది,
నానబోయలే.
వస్తున్నారా?
కాళ్ళ పని నుంచి వచ్చినాకే పోసింది.
మీదేమో గ్యాస్ అయ్యా డబ్బు నీది. అల్లం బాగుందా?
బాగానే ఉంది. నిన్న ఒక మొక్కుంటే కట్ చేస్తుంటే అటు పడింది ఆ గుంటలో.
ఏ తను తను
మళ్ళీ రేపు ఎట్టు తెస్తాంగా అని ఈడేందో చదువుతున్నాడు దాన్ని అంటే ఏందో నాకిందని చదువుతున్నాడు. ఏంది
ఏం నాకలేదు, వాడే పారేసుకుంటూ పారేసుకుంటూ వచ్చాడు.
ఏందో
మరి శుభ్రం చేసావా?
ఇట్రా షణ్విక్ ఇట్రా.
ఏ పాక మైరు అని తగులుతుంది.
ఓయ్
ఇంకా ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఏంటంటే మా నానమ్మ నేను కాసేపు అట్లా బయట అరుగు ఉంటుంది మా ఇంటికి, అరుగు మీద అయితే కూర్చున్నాం అనమాట పిల్లలు ఆడుకుంటుంటే. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అమ్మ అయితే పొలం వెళ్ళింది, వచ్చేసరికి ఉడికించుంచు, వచ్చినాక పాలు కాచి అప్పుడు యాడ్ చేస్తానని చెప్పింది, అందుకే స్టార్ట్ చేశాను.
మా అమ్మ వచ్చేసింది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఇంకా సేమియా ఫ్రై చేస్తా ఉంది. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసింది, కొన్ని జీడిపప్పు కొన్ని బాదం పప్పు. సేమియా అయితే ఫ్రై చేస్తా ఉంది. ఇక్కడైతే సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి కొన్ని.
కష్టపడలేదా?
ఏమో నువ్వు ఎప్పుడు ఇందులోనే చేస్తావుగా. పల్లీలు కూడా కొన్ని అయితే వేసాను. మా అమ్మకు పల్లీలు అంటే ఇష్టం, అందుకని కొన్ని పల్లీలు కూడా వేసాను. నవ్వుకుంటుంది ఫ్రెండ్స్. అయ్యో
ఇవన్నీ తీసినమ్మా, బాగున్నాయా?
బాగానే ఉండే. నేనే తీసుకుంటా, మా అంటే తీసుకునిద్దని చెబుతున్నాడు. మా అంటే తీసుకుంటావా? ఎప్పుడు మా అంటే తీసుకున్నా? మూడు సార్లు తీసుకున్నా. కొంచెం ఉండేగా మన ఆల్రెడీ ఒక అరసాడికి ఒక అరసాడికి ఉన్నాయి కామా, అందుకని మూడు సార్లు తీసుకున్నా.
మొన్న మా ఇంటే తీసుకుంది. బాగుంది, ఇష్టపడుతుందా?
బాగానే ఉండే. నూట ఎనభై తీసుకున్నాడు, బాగానే ఉండే. మొన్న ఇప్పుడు పాము చంపిన రోజు తీసుకున్నావంటగా
పాముని చంపిన రోజు కూడా
చదువుతున్నాడు.
ఆయా ఉన్నాడు, పాము పాము చంపుతున్నారా అంటాడు. కట్టేస్తున్నాను.
అరే ఏందియా కట్లెట్ ఎందుకు ఇంక ఇందులో వేయి.
ఉడుకుతుంది.
సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్ మంచిగా. చేస్తున్నావా?
ఇంక ఇక్కడైతే సేమియా కూడా యాడ్ చేసాం కదండి. కొంచెం వాటర్, కొంచెం సేమియా కుక్ అవ్వడానికి అనేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తుంది అనమాట. మామూలుగా వన్ కప్ సేమియా అనుకోండి, త్రీ కప్ వరకు మిల్క్, టూ కప్స్ వాటర్ అట్లయితే సరిపోతాయి. కొంచెం అందులోనే సగ్గుబియ్యం యాడ్ చేస్తే ఇంకొక వన్ కప్ మిల్క్ అట్లా అయితే యాడ్ చేసుకుని కొంచెం పాలు ఎక్కువ వేస్ట్ చేసుకుంటే సేమియా సగ్గుబియ్యం పాయసం అనేది బాగుంటుంది కదా. మాకైతే గేదెలు ఉన్నాయి కదా, పాలకి ఏ లోటు ఉండదు, కొంచెం పాలు ఎక్కువ వేసుకొని చేసుకుంటాం అనమాట, టేస్ట్ బాగుంటుంది కదా అనేసి.
ఇంకా ఇదిగోండి అబ్బా సేమియా ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడికించి అలా పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా బెల్లం కూడా ఇక్కడైతే కరిగించి పెట్టుకున్నాం అనమాట. నల్ల అంటే నలకలా ఉంటాయి కదా, సో వడకట్టు వేద్దాంలే అన్నట్లు ఇది కూడా ఇంకా పక్కన అయితే పెట్టేసుకున్నాము. అమ్మేమో ఇంకా గేదె పాలు తీసుకురావడానికి కానీ వెళ్ళిందనమాట. సో ఇంకా పాలు తీసుకొచ్చిన తర్వాత అవి కూడా కాచి ఇంకా ఇందులో అయితే యాడ్ చేస్తాము. పాలు ఎక్కువ వేసి చేస్తుందండి అమ్మ, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడు పాలు తీసుకురావడానికి వెళ్ళింది కదా, ఇంకా వచ్చిన తర్వాత అవి కూడా కాచి అప్పుడైతే పోస్తామన్నమాట. సో అది
ఇంకా ఇదిగోండి ఇక్కడైతే అమ్మ గేదె పాలు తీస్తుంది. ఇంకా పిల్లలు కూడా అక్కడే ఉన్నారనమాట. ఇంకా చెప్పాను కదా నాన్న కోసం ఎదురు చూస్తారు. ఇంకా సిక్స్ అయితే చాలన్నమాట. సిక్స్ ఇంకా కొంచెం చీకటి పడుతుంది అనుకున్న టైంలో ఇక బయట నుంచుని మా నాన్న కోసం ఎదురు చూస్తారు. కొంచెం ఈవినింగ్ టైం అట్లా సావిడి దగ్గర టైం స్పెండ్ చేయొచ్చు అని. నేనేమో అసలు వెళ్ళొద్దనేసి తిడతాను. ఇంకా అయినా కూడా ఇక వాళ్ళేమో ఒక మళ్ళీ గోల్ చేస్తారనమాట, వెళ్తామనేసి ఏడుస్తాడు. ఇక మా చిన్నోడైతే తాతున్నాడు కదా ఏమైద్ది అని చెప్పేసి అట్లాగా. సో అది ఇంకా అట్లా అమ్మ అయితే పాలు తీసుకొని వస్తుంది. ఇంకా మా నానమ్మ అండి, అంటే ఇందాక మాట్లాడుకున్నాం కదా నేను మా నానమ్మ అయితే, అంటే మీ దగ్గర ఉండరా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా. అది యాక్చువల్గా మా తాతయ్య ఉన్నప్పుడు అక్కడైతే ఇల్లు వేసామండి, ఇల్లు వేయించారనమాట. అయితే అది వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక సిక్స్ are eight మంత్స్కి తనైతే ఎక్స్పైర్ అయ్యారు. సో ఇంకా తర్వాత నుంచి ఇంకా నానమ్మ ఏంటంటే తను ఎక్స్పైర్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ వరకు ఫోర్ మంత్స్ వరకు అట్లా మా దగ్గర కానీ మా అమ్మ వాళ్ళ దగ్గర తినడం అట్లనే ఇక్కడే ఉండడం అట్లా చేసేవాళ్ళు అనమాట. బట్ ఇంకా ఆ తర్వాత తనైతే అంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాల, ఎందుకంటే కర్రీస్ విషయంలో కానీ కొంచెం ఏంటంటే మనము ఉప్పులు కారాలు కొంచెం మసాలాలు దండిగా వేసుకొని చేసుకుంటాం కదా, వాళ్ళకేమో కొంచెం పెద్దవాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని ఇంకా బీపీ అవి ఇవి ఉండేవి కదా. సో ఇంక అందుకని తను ఎప్పుడైనా సరే మేము ఏమన్నా కర్రీస్ ఇస్తే అంతగా తీసుకోదు, ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేస్తాము అనేసి. ఏమన్నా కొంచెం పప్పుచారు పప్పు అట్లాంటివి అయితే తీసుకుంటుంది, కానీ ఇంకా ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్లో అట్లా ఏమన్నా చేసుకోకపోయినా నేను ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. ఇంకా మేము లేకపోతే మా అమ్మ వాళ్ళే వేసుకోరు అనుకోండి. సో అట్లాగా నేను ఉంటే మాత్రం ఇస్తానన్నమాట. సో అది ఇంకా అట్లా తనకి చేసుకోగలుగుతుంది కాబట్టి ఇంకా ఒకళ్ళే అలా చేసుకుంటూ ఉన్నారు. చేసుకోలేకపోతే చూస్తూ ఉండలేం కదండి, ఎవరైనా ఎందుకు చూడరు చెప్పండి. సో అది అడుగుతున్నారు కదా, అందుకని ఒక చిన్న క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ పాలు తీసుకొచ్చింది కదా, ఇంకా మంచిగా కాచిన తర్వాత ఇంకా పాయసంలో అయితే యాడ్ చేసేసాము. సో ఇంకా ఆ తర్వాత నేను కూడా అట్లా తినేసాను అనమాట. సాటర్డే కదా, ఇంక ఇవాళ నైట్కి అయితే ఏమి తినము, ఇంకా అందుకే పాయసం అయితే చేసుకున్నాము అనమాట. ఇంకా పిల్లలకి కూడా తర్వాత కొంచెం ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే ఇక్కడ పడుకున్నారు. ఇంకా బయట కూడా మంచాలు అయితే వేసుకున్నాము. ఎంతైనా సమ్మర్లో బయట పడుకుంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇట్లా బయట పడుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇంకా మరి ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.